బిగ్ బాస్ హౌస్లో ఒక గుడ్డుతో మొత్తం అందరినీ హడలెత్తించింది సంజన. సైలెంట్గా గుడ్డు తినేసి తను తినలేదని బుకాయించడంతో అంతా ఓనర్లు ఇటు టెనెంట్లు బీపీ తెచ్చుకొని ఒకరినొకరు తెగ తిట్టుకున్నారు. ఇక సినిమా అంతా అయిపోయాక అంతా నేనే చేశానంటూ సంజన చెప్పడంతో ఒకరికి ఒకరు ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఇక ఈ రోజు ఎపిసోడ్లో కూడా సంజన పెట్టిన చిచ్చుతో కామర్లు తన్నుకు చచ్చారు. ప్రియా మనీష్ మధ్య జరిగిన గొడవ హైలైట్ అయ్యింది. సంజన దెబ్బతో హౌస్ లెక్కలన్నీ మారిపోయాయి. ఆడియన్స్ అయితే సంజన సూపర్, ఇలాంటి అమ్మాయి హౌస్లో ఉండాల్సిందే అంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు. అయితే హౌస్ మేట్స్కి మాత్రం సంజన ఎప్పుడు పోతుందిరా బాబు అన్నట్లుగా ఉన్నారు. ఎందుకంటే ఒక్క దొంగతనంతోనే మొత్తం హౌస్ మేట్స్ అందరినీ పరుగులు పెట్టించింది. నిన్నటి ఎఫెక్ట్ ఈ రోజు ఎపిసోడ్లో కూడా గట్టిగానే ఉంది. లేటెస్ట్ సంజన ఇష్యూ గురించి కామర్ల మధ్య కూడా గొడవ జరిగింది. ఆ అమ్మాయి ఒక్కదాని వల్ల మా టీం అందరూ మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు అంటూ సృష్టివర్మ ఫైర్ అయింది. మరోవైపు సంజన గారికి టూ డేస్ హౌస్లోకి నో ఎంట్రీ ఓకేనా అంటూ ఆర్మీ పవన్ కళ్యాణ్ ప్రపోజల్ పెట్టాడు. దీనికి అందరూ ఓకే చెప్పారు. మనీష్ ఓకేనా అని హరీష్ అడిగితే డన్ అని అన్నాడు. అయితే ఆమె ఇక కంప్లీట్ నో ఎంట్రీ అంటూ పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఇంతలో అందరూ ఓనర్లే కానీ నన్ను పిలవాలని అనిపించినప్పుడు నేను పిలుస్తా అంటూ ప్రియా ఒక ట్విస్ట్ పెట్టింది. ఈ మాటకి మనీష్కి కాలింది. దీంతో ఇది గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు నన్ను ఇలా ఎవరు ట్రీట్ చేయలేదు, మీరిద్దరూ ప్రతి దీంట్లో గొడవ పెట్టుకుంటున్నారు. ఇటు ప్రియా దమ్ము శ్రీజపై ఫైర్ అయ్యాడు మనీష్. నిన్ను పాయింట్అవుట్ చెయ్యాలంటే చాలా చెయ్యొచ్చు అని శ్రీజ రివర్స్ అయ్యింది. నేను కాముగా ఉంటున్నానని నన్ను తొక్కేయడానికి ట్రై చేయకండి అంటూ మనీష్ కూడా రివర్స్ అయ్యాడు. ఎవరూ కాముగా లేరు, ఎవరూ తొక్కేయలేదు అంటూ మనీష్ మీద అటు శ్రీజ ఇటు ప్రియా వాదన దిగారు. దీంతో వినండి పిల్ల ప్రియా, ప్రియా నాకు మాట్లాడడం లేదు, మానిటర్గా మీ ఇష్టమైనట్టు మీరు చెయ్యండి, ఓనర్గా నాకు నచ్చినట్లు నేను చేసుకుంటా అని మనీష్ కూడా తేల్చి చెప్పేశాడు. దీంతో నీకు నో చెప్తే ఆ ఆప్షన్ నువ్వు తీసుకోలేవు అంటూ ప్రియా కూడా ఫైర్ అయింది. నిన్నటి నుంచి నోటీస్ చేస్తున్నాను, ఏదేదో మాట్లాడుతున్నావు, నేను ఏదో కాముగా ఉంటున్నాను కదా, మీరు చెప్పినవన్నీ పడుతున్నాను కదా అని అంటూ మనీష్ అయితే ఫుల్ వాయిస్ రేస్ చేశాడు. దీంతో మీరు మమ్మల్ని కంట్రోల్ చేయడానికి అయితే ట్రై చేయొద్దు అంటూ ప్రియా శ్రీజ ఇద్దరూ కలిసి ఆ మాట అన్నారు.